కాంగ్రెస్ పార్టీ అగ్రనేత, లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ఆపరేషన్ సింధూర్పై లేవనెత్తిన ప్రశ్నలు, చేసిన వ్యాఖ్యలు పాకిస్తాన్ మీడియాలో తీవ్ర చర్చకు దారితీశాయి. పాకిస్తాన్తో దాడుల సందర్భంగా భారత్ ఎన్ని యుద్ధ విమానాలు కోల్పోయిందని రాహుల్ గాంధీ ప్రశ్నించగా, ఇప్పటికే అసత్య ప్రచారాలు చేస్తున్న పాక్ మీడియా రాహుల్ గాంధీ వ్యాఖ్యలతో వారి వాదనలకు బలం చేకూర్చేలా మరింత ప్రచారం ముమ్మరం చేసింది. అయితే ఇప్పటికే రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలను భారత విదేశాంగ శాఖ నిరాధారమైన ఆరోపణలుగా కొట్టిపారేసింది. ఆపరేషన్ సింధూర్ దాడుల గురించి పాక్ ఆర్మీకి ముందే సమాచారం ఇచ్చారని జైశంకర్ చేసినట్లుగా ఉన్న ఈ వీడియోస్ పోస్ట్ చేసిన రాహుల్ గాంధీ తీవ్ర దుమారానికి కారణమయ్యారు. అయితే రాహుల్ గాంధీ చేసిన వాదనను మాజీ సైనికాధికారులు కూడా ఖండించారు. ఆపరేషన్ సింధూర్పై రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలను ఇప్పుడు పాకిస్తాన్ మీడియా బాగా హైలైట్ చేస్తూ సంబరపడిపోతోంది. ఈ క్రమంలోనే రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలను పాకిస్తాన్ మీడియా బాగా ప్ర భారీగా ప్రచారం చేస్తోంది. ఇప్పటికే ఆపరేషన్ సింధూర్ ఫెయిల్ అయిందని, ఈ దాడుల్లో భారత్ను తాము ఓడించామని ఆ దేశం ప్రచారం చేసుకుంటోంది. భారత సైన్యం చేసిన దాడుల్లో ఎయిర్ బేస్ ధ్వంసమైన, ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్లు కోల్పోయినా పాక్ సైన్యం, ప్రభుత్వం మాత్రం ఓటమిని అంగీకరించడం లేదు. భారత్కు చెందిన ఐదు ఫైటర్ జెట్స్ని, మరీ ముఖ్యంగా రఫేల్ యుద్ధ విమానాన్ని కూల్చేశామంటూ పాకిస్తాన్ ఇప్పటికే అబద్ధపు ప్రచారం చేసుకుంటోంది. అయితే ఓవైపు పాకిస్తాన్ చేస్తున్న ప్రచారానికి రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలు కూడా తోడవడంతో ఇప్పుడు పాక్ మీడియా మరింత రెచ్చిపోతోంది. భారత్కు చెందిన ఎన్ని యుద్ధ విమానాలు కోల్పోయిందని ప్రశ్నించడంతో ఇప్పుడు ఆ ప్రశ్నను పాక్ మీడియా పండగ చేసుకుంటోంది. భారత యుద్ధ విమానాలను కూల్చేశామని చెబుతున్న పాకిస్తాన్ చేస్తున్న వాదనలకు బలం చేకూర్చేలా రాహుల్ గాంధీ ప్రశ్న ఉండడంతో పాక్ మీడియా ప్రత్యేక డిబేట్లను నిర్వహిస్తోంది. ఆపరేషన్ సింధూర్ను ప్రశ్నిస్తూ రాహుల్ గాంధీ సోమవారం ఎక్స్లో ఒక ట్వీట్ చేశారు. అంతకు ముందు కూడా విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ వీడియోను పోస్ట్ చేసిన రాహుల్ ఆపరేషన్ సింధూర్ గురించి పాక్ ఆర్మీకి ముందే చెప్పారు అంటూ వ్యాఖ్యానించారు. అంతేకాకుండా భారత్ ఎన్ని యుద్ధ విమానాలు కోల్పోయిందని ప్రశ్నించారు. భారత్ దాడి చేసే విషయాన్ని పాకిస్తాన్కు ముందే సమాచారం ఇవ్వడం నేరమని ఆరోపించారు. అయితే రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలను భారత విదేశాంగ శాఖ తప్పుపట్టింది. రాహుల్ చేసిన వ్యాఖ్యలను కొట్టిపారేసింది. ఆపరేషన్ సింధూర్లో ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేసిన తర్వాత పాకిస్తాన్ ఆర్మీ దాడి గురించి మాట్లాడడానికి జైశంకర్ ఈ వ్యాఖ్యలు చేశారని మాత్రమే స్పష్ట స్పష్టతనిచ్చింది. ఆపరేషన్ ప్రారంభమైన తర్వాత తాము ఉగ్రవాదుల స్థావరాలను మాత్రమే టార్గెట్ చేశామని పాక్ ఆర్మీకి చెప్పినట్లు పేర్కొంది. అయితే పాక్ సైన్యం ఈ చర్యలకు దూరంగా ఉండాలని మాత్రమే సూచించామని, కానీ వారు ఈ సలహాను పాటించలేదని జైశంకర్ చెప్పిన వీడియోను రాహుల్ గాంధీ తప్పుగా ప్రచారం చేస్తున్నారని పేర్కొంది.